హాయ్ అండి, welcome back to our channel. నేను ఈ వీడియోలో అయితే త్రీ ఫోర్ డేస్ వ్లాగ్ కూడా అప్పుడప్పుడు తీసిన షూట్స్ కాబట్టి త్రీ ఫోర్ డేస్ వ్లాగ్స్ కూడా దీంట్లో మిక్స్ చేసేస్తున్నాను. దీంట్లో అయితే ఫస్ట్ డే నేను వెరైటీ రైస్ చేశాను. వెరైటీ రైస్ అంటే ఇంకా tomato veg sorry vegetable rice చేశాను. సో నిన్న కొద్ది వెజిటేబుల్స్ అంటే క్యారెట్, బీన్స్ ఇంకా పొటాటో వేసేసి రైస్ ఎందుకో అక్కడ ఆ రోజైతే ఎక్కడో వెళ్ళొచ్చారనమాట. అందుకని ఇంకా మనకు త్వరగా అయ్యేది ఇదే కదా, వన్ పాట్ రైస్ అంటారు కదా. సో ఆ విధంగా అయితే నేను చకచకా రెడీ చేసేసాను. ఇంకా బఠానీ అయితే ముందు రోజే ఊరు వేసినది అయితే ఇంకా ఫ్రిడ్జ్లో ఉండింది కాబట్టి దాన్ని తీసుకొని ఈ విధంగా చేసేసాను. ఇదైతే ఈ విధమైన వెజ్ రైస్ లేకపోతే ఇంకా ఏదైనా వెరైటీ రైస్ అంటే మాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో అది అలా రెడీ అవుతూ ఉంది. ఇంకా పక్కలో అయితే ఇంకా తెలుసు కదా, స్ట్రీట్ డాగ్స్ కోసం అయితే నేను ఒక పక్క రైస్ పెట్టేస్తాను ఎప్పుడూను, రేషన్ రైస్. సో ఇది చేస్తూనే ఉన్నాను అనమాట. నేను డైలీ వీడియో అప్లోడ్ చేయాలి అని అనుకుంటాను కానీ వాయిస్ ఇస్తామనుకుంటేనే మళ్ళీ ఇంకా ఒక డిస్టర్బెన్స్, అంటే ఇంట్లో ఏదో మాట్లాడేస్తున్నారు మాట్లాడుతున్నారు అనమాట.
ఇప్పుడైతే ఒక గ్యాప్ వచ్చిందనమాట. అంతలోపలే
సో అందుకని నేను నేనైతే డైలీ వీడియో అప్లోడ్ చేయాలి మెయిన్ వీడియోస్ అనుకుంటానండి. బట్ అదేమో ఎన్నో రకాలుగా ప్లాన్ మనం ఎన్నో చేస్తాం కానీ అన్నీ అవ్వదు కదా, ఆ విధంగానే అయిపోతుంది అన్నమాట ఇది కూడా. సో నేను ఎప్పుడు ఫైవ్ సిక్స్ డేస్ ముందు అనుకున్నాను అప్లోడ్ చేయాలని, మళ్ళీ ఇప్పుడైతే సమయం వచ్చింది. అందుకని ఇది త్రీ ఫోర్ డేస్ బ్లాగ్ అని ముందే చెప్పాను కదా. సో ఆ విధంగానే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన వంటలు అయితే చేస్తూ ఉండడం మీరైతే వీడియోస్లో చూస్తూ ఉంటారన్నమాట. తర్వాత అయితే ఇంకా ఈ విధంగా వెరైటీ రైస్ అయితే ఇంకా పిల్లోళ్ళు అయితే ఈజీగా తింటారు కదా. ఈ సాంబార్ అయితే కూడా ఒక్కొక్క సాంబార్ అయితే వాళ్ళు తినరన్నమాట. వెజిటేబుల్స్ ఒక్కొక్క వెజిటేబుల్స్ అయితే పట్టదు. ఇంకా ఏం ఏం చెప్పాలి, ఇంకా ఈ వెరైటీ రైస్ అయితే అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. సో అందుకని ఇదైతే పటపటా చేసేస్తాను చక్కగా. ఇంకా ఉంటుంది కదండి, ఎన్నో పనులు ఉండే ఉంటుంది కాబట్టి నేనైతే అప్పుడప్పుడు అప్లోడ్ చేయడానికి కాలేదన్నమాట వీడియో. ఇదైతే గరం మసాలాని, నాకైతే ఇలాంటి మసాలాలు పట్టదండి. మా బాబు అయితే గరం మసాలా అయితే ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ ఒక డిస్టర్బెన్స్ అండి, ఇంట్లో ఉండే మా వాళ్ళైతే మాట్లాడిస్తూనే ఉన్నారన్నమాట. మళ్ళీ మర్చిపోయాను నేనేం మాట్లాడాను వీడియోలో అని, మళ్ళీ ఇంకా రివర్స్ కొట్టుకుంటూ చూస్తూ ఉన్నానన్నమాట ఏం మాట్లాడానని. సో ఆ విధంగా అవుతూ ఉంటుందన్నమాట. ఏమైనా ఈ వీడియోస్ తీసుకొని ఇంకా వంట చేయడం అంటే కొంచెం కష్టమేనండి. ఒక్కొక్కసారి నవ్వొస్తూ ఉంటుంది. ఆ వీడియోని చూసుకొని మళ్ళీ కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మర్చిపోతామన్నమాట వేయడం. అందులో తరచుగా వంట వీడియోలే తీస్తుంటారు. అది ఎలా తీస్తారో ఏమో ఇప్పుడు కూడా తెలుసుకుంటే అది ఎలాగబ్బా అనిపిస్తుంది. సో ఆ విధంగానే ఉంటుంది. నేనైతే వీడియో తీస్తూ చేయడం అసలు కెమెరాని చక్కగా ఆ ట్రైపాడ్లో ఫిక్స్ చేయడం అనేది నాకు ఒక ఛాలెంజ్గా ఉంటుంది. ఎందుకంటే మేమైతే చిన్న ట్రైపాడ్ తీసుకున్నాం కాబట్టి అది కొద్దిగా హైట్ ఎక్కిందంటేనే మళ్ళీ పడిపోతూ ఉంటుందన్నమాట. దాంతో ఫిక్స్ చేయడమే నాకు ఒక పోరాటం అయిపోతుంది. సో ఆ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట ఇంట్లో. కానీ ఏదో ఒక పట్టు ఏదో చేయాలి అని చెప్పేసి, సో అందుకనే నేను వీడియోస్ మళ్ళీ ఛాలెంజింగ్గా తీస్తూ ఉంటాను. బట్ చూడండి, ఒక్క రోజుకి డైలీ రెట్ రొటీను ఏదో ఒకటి చేస్తామనుకుంటే మాత్రం అసలు వీలు కాకుండా ఉంటుందన్నమాట. నేను ఒకటి తలుచుకుంటే అది సడన్గా నేను బయటకి వెళ్ళాలి, ఏదైనా ఒక పనులు ఉంటాయి కాబట్టి ఆ విధంగా మిస్ అవ్వడము అలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడ వెజిటేబుల్ రైస్ అయితే ఇంకా రెడీ అయిపోతూ ఉంది. తర్వాత అయితే ఈ వారం అయితే ఒక ఫంక్షన్ ఉండింది మా రిలేషన్స్ వాళ్ళది. ఒక హొసూరులోనే ఒక గృహప్రవేశము. సో అందుకైతే వెళ్ళాలి అని చెప్పి ఇంకా స్టిచ్చింగ్ కోసమని శారీ ఇచ్చాను బయట. అదైతే నేను వర్క్ చేసే ఊర్లోనే వాళ్ళు ఒక టైలర్స్ ఉన్నారండి, వారైతే బాగా స్టిచ్ చేస్తారన్నమాట. సో అందుకని నేను అక్కడైతే ఇచ్చాను. ఇంకా దాన్ని ఆలోచిస్తూనే ఇంకా వంట చేస్తూ ఉన్నాను. అంటే మనం ఒక పని చేస్తామంటే మళ్ళీ ఎన్నో జ్ఞాపకాలు వస్తూనే ఉంటుంది కదా. అక్కడ ఈ పని పెండింగ్ ఉంది, లేదంటే ఇక్కడ ఇది ఈ విధంగా చేసాము అని ఎన్నో జ్ఞాపకాలు అనేది మనసులో అలా పారుతూనే ఉంటుంది కదా. సో మనమైతే నేను ఒక్కొక్కసారి అయితే ఇది డివోషనల్ సాంగ్స్ పెట్టేసి వంట చేస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా వేరే ఆలోచన అనేది రాకుండా ఇంకా భక్తిగా మనం వంట చేస్తూ ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. కాబట్టి నేను ఎక్కువగా అదైతే ఫాలో చేస్తాను. ఇంకా డివోషనల్ సాంగ్స్ అయితే మనకు భక్తిగా మనం చేసామనుకోండి అసలు ఎంత బాగుంటుందో, కమ్మనైన టేస్ట్ వస్తుందేమో అనిపిస్తుంది. ఇంకా అది ఆ విధంగా చేసి ఆ వంట తిన్నప్పుడైతే ఇంకా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదైతే మనం ఏమి మన పనిలో మనము ఉన్నామనుకోండి, అప్పుడైతే మనకి ఎన్నో జ్ఞాపకాలు అనేది వచ్చే వస్తుంది కదా. సో నేనైతే ఎక్కువగా ఏదైనా సాంగ్స్ వేస్తూ ఉంటాను. ఇంకొకసారి అయితే అలా ఇబ్బంది అయిపోతుందండి వంట చేయాలి అంటేనే కాదు, అప్పుడైతే నాకు తెలిసిన టిప్స్ అయితే నేనైతే కొంచెం యాక్టివ్ సాంగ్స్ అయితే వేసుకుంటానన్నమాట. అంటే మీడియంగా ఒక ఎయిటీస్ నైంటీస్ సాంగ్స్ ఉన్నాయి చూడండి, అలాంటి సాంగ్స్ అయితే నేనైతే వేసుకుంటూ ఉంటాను. అప్పుడు ఎక్కడ లేని స్ట్రెంత్ వచ్చేస్తుంది అన్నమాట. ఎంత మనం టైర్డ్గా ఉన్నా కూడా ఒక విధమైన ఒక ఓకే అన్నంత వరకు మనం వంట చేయడానికి కాకుండా ఉంటే కూడా మనకి ఆ టైంలో అయితే అలా సాంగ్స్ వింటూ చేస్తే మనకైతే సాంగ్స్ వింటూ వంట చేసామంటే చాలా బాగుంటుంది అనమాట. సో యాక్టివ్గా మనం ఇష్టంగా చేసే విధంగా ఉంటుంది. సో ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి. నేను ఒకసారి ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కదా, ఏమంటే సరస్వతి ఆకు అని చెప్పేసి. సో ఈ సరస్వతి ఆకు జ్ఞాపకానికి చాలా మంచిదన్నమాట. సో ఇదైతే అక్కడక్కడ విలేజ్ల్లో కూడా దొరుకుతుంది, ఇంకా టౌన్లో అయితే దాన్ని కూడా సేల్స్ చేస్తారేమో అనిపిస్తుంది. బట్ మాకైతే విలేజ్లోనే దొరుకుతుందండి ఇది. అంటే ఒక మనం ఇంట్లో కూడా ఒక రెండు మూడు నార్లు పెట్టామంటే అది అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. పుదీనా స్ప్రెడ్ అవుతుంది కదండి, ఆ విధంగానే దానికైతే తరచుగా నీళ్ళు ఉండిందంటేనే చాలు, వాటర్ ఉంటుందంటేనే ఇంకా అది తరచుగా స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. మనం ఒకటి ఒక రెండు సాప్లింగ్స్ పెట్టామంటేనే ఇంకా వచ్చేస్తుందన్నమాట అది. సో దీంతో పాటు నేను ఒక ఆ రోజైతే నేను నేను చెప్పాను కదండి, నేను ఎప్పుడూను కుక్కర్లోనే ఇంకా రైస్ చేయను అనమాట. ఎప్పుడైనా చాలా ఎమర్జెన్సీ అయినప్పుడే కుక్కర్ పెడతాను, లేదంటే నేను ఓపెన్ టైప్గానే అలానే బియ్యం ఉడికించి రైస్ చేసుకుంటాను. నాకైతే అదే ఆరోగ్యం అనిపిస్తుంది. నిజమే కదండి, అది ఆరోగ్యమే కదా. ఇక్కడైతే చట్నీ చేసేసాను అనమాట. ఇంకా ప్లెయిన్గా చట్నీ, సరస్వతి ఆకు చట్నీ అని చెప్పాను కదా. సో ఆ చట్నీ రైస్కి ఇంకా మళ్ళీ దానికి ఏదైనా ఒరుగులు, అప్పడాలు ఇలాంటివి అయితే బాగుంటుంది. సో ఆ రోజైతే నేను నైట్ టైంలో ఇంకా అప్పడాలు వేయడం ఎందుకు అని చెప్పి మళ్ళానికి ఇంకా బీన్స్ చూడండి, బీన్స్ ఒక టెన్ బీన్సే ఉండింది. తర్వాత అయితే ఒకే ఒక క్యారెట్ ఉండింది. ఆ రెండు మిక్స్ చేసేసి ఇలా పొరియల్ విధంగా చేసేసాను. ఇంకా అది కూడా క్వాంటిటీ కమ్మి ఉందని మళ్ళీ ఏం చేయాలి, దీంట్లో ఏం మిక్స్ చేయాలి అని చెప్పేసి ఇంకా స్ట్రెంతీగా ఉంటుంది కదా, మేమైతే అది ఇది వేరుశనగ ఉంటుంది కదా, సో ఆ పల్లీలని వేయించి ఇంకా దాంట్లో అయితే మిక్స్ చేసేసాను. అది కొద్దిగా అందరికీ నలుగురు, మా ఇంట్లో నలుగురు ఉన్నాం కదా, నలుగురికి కొద్ది కొద్దిగా వస్తుందన్నమాట. ఇంకా స్ట్రెంతీగా కూడా ఉంటుందని నేను పల్లీల చట్నీ పౌ పల్లీల పౌడర్ అయితే కలిపేస్తాను వేయించి. సో ఇదైతే ఇప్పుడు కొత్తగా పెట్టించిన ర్యాక్ అండి మా కిచెన్లో. మా కిచెన్ వచ్చి మోడర్న్ కిచెనే, బట్ ఉంటే కూడా నేను ఈ స్లాబ్ అయితే చాలా రోజులుగా అనుకున్నాను ఈ స్లాబ్ పెట్టాలని. సో మొన్ననే లాస్ట్ వీకే ఇది పెట్టించాను అనమాట. సో ఈక్వల్గా ఒక బాక్సెస్ అలా పెట్టినందుకు చాలా బాగుంటుంది కదా.
సో ఇదైతే మీకు ఒకటి చూపిస్తున్నాను కదా ఇక్కడ, అంటే గ్రామ్ ఫ్లోర్ సోప్స్ అండి. నేనైతే ఉద్దనపల్లిలో హైపర్ మార్ట్లో కొనుక్కున్నాను. ఆ గ్రామ్ ఫ్లోర్ శనగపిండి ఉంటుంది కదా, అందులోని సోప్స్ నేనైతే నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం నేను చూసానండి. సో నేను కొనుక్కొని వచ్చేసాను. అదైతే కలర్ భలే ఉందండి, ఎల్లోయిష్గా సేమ్ శనగపిండి కలర్లోనే ఉంది. బట్ ఇక్కడ ఎందుకో వీడియోలో సరిగా కనపడుతూ లేదు. బట్ ఏం ఫ్రాగ్రెన్స్ అండి, చాలా బాగుంది. మాకైతే మా నలుగురికి ఇదైతే ఇష్టమైపోయిందన్నమాట. ఇక మీదట ఇదే వాడాలని నిర్ణయించుకున్నాం ఇంకా. సో మీకైతే కూడా అలా వీడియోలో చూపించాను. ఇదైతే ఈవినింగ్ నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే తీసిన వీడియో ఇది. సరే అలా నేను కూడా ఫేస్ వాష్ చేసి రెడీ అయినానమాట పూజ కోసము. సో ఆ వీడియో అది. ఇదైతే నేను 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 ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కదా వీడియో. సో ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి, ఫ్రైడే వ్లాగ్. సో ఇక్కడైతే చెప్పాను కదా మా క్లోజ్ రిలేషన్స్ వాళ్ళ గృహప్రవేశం అని, మా స్వయాన మేనమామ కూతురు వాళ్ళ గృహప్రవేశం ఇది. అంటే పూజ అయితే చాలా బాగా చేశారండి. చాలా మన ఇప్పుడు పూజలు అయితే ఎక్కువగా మనం ఎలా కోరుకుంటే అలా చేస్తారు కదా. సో ఆ విధంగా పూజలు అయితే బాగుంది. సో ఒక్కొక్కరైతే కెమెరా ముందు రావాలంటేనే కొంచెం షైగా ఫీల్ అవుతారు కాబట్టి నేనైతే ఇంకా అందరినీ వీడియో తీయడం లేదు. ఈవెన్ మా గృహప్రవేశం టైంలో కూడా అయితే కూడా నేను ఎవరిని అక్కడ చూపించలేదండి. ఓన్లీ నేను మా పాప కనపడే విధంగానే ఇంకా పూజ చేసిన పౌరోహితులైతే చూపించండి అమ్మ పర్వాలే యూట్యూబ్లో అని చెప్పారు కాబట్టి వాళ్ళని చూపించాను, అంతేకాని ఇంకా మా రిలేషన్స్ని అయితే నేనైతే చూపించలేదు. ఎందుకో కొందరు భయపడతారు కదా ఏమవుతుందో ఏమో అని. అంతా ఏం లేదండి, యాక్చువల్లీ మనం నార్మల్గా ఉండొచ్చు. మనం బయట ప్రపంచంలోనే ఫ్రీగా. ఒక్క నిమిషం అండి, ఈ టాపిక్ అయితే మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, నేను ఆ మ్యారేజ్కి వెళ్ళొచ్చాను కదా, చాలా టయర్డ్ హెడేక్గా ఉండిందండి. ఏదో తినాలనిపిస్తే మళ్ళీ వామిట్ వచ్చే విధంగా అయిపోయిందనమాట జర్నీ చేసి. సో నేనేం చేస్తున్నానంటే ఆమ్లా ఉండిందండి ఇంట్లో, అప్పుడే గుర్తొచ్చింది ఫ్రిడ్జ్లో చిల్లని ఆమ్లా ఉంటే అంత చల్లని ఆమ్లాకి ఉప్పు కారం వేసుకొని తింటుంటే అబ్బా అది ఎంత బాగుందండి, చాలా బాగుందన్నమాట. నాకైతే ఇమ్మీడియట్ స్ట్రెంగ్త్ అలా వచ్చేసింది అనమాట. ఇంక ఉప్పు కారం పులుసు కలిసిందంటే ఇంకా మాటలా అంత బాగుందండి. ఇది అందరికీ కూడా నేను టిప్స్ చెప్తున్నాను. చాలా టయర్డ్గా జర్నీ చేసి వచ్చామని పెట్టుకోండి, చాలా టయర్డ్గా ఒక మాదిరి హెడేక్గా కడుపులో తిప్పినట్టు ఒక విధంగా ఫీల్ అవుతాం కదండి. ఖచ్చితంగా ఇంట్లో ఉసిరికాయలు, చిన్న నెల్లికాయలైనా సరే, లేకపోతే ఆమ్లా, అది అడవి నెల్లికాయలు అంటారు కదా, సో అదైనా సరే ఖచ్చితంగా, లేదంటే నిమ్మకాయ ఇంట్లో పెట్టుకోవాలండి. ఉప్పు కారం వేసి అలా తిన్నామంటే అసలు ఇమీడియట్ స్ట్రెంతే, even it is equal to glucose అని నేను అనుకుంటాను. కాబట్టి చాలా నాకైతే ఇమీడియట్ స్ట్రెంత్ వచ్చింది. అసలు ఎంత బాగుందో. నేనైతే మోస్ట్లీ ఆమ్లా ఇంట్లో పెడతానండి ఫ్రిడ్జ్లో. సో అది ఒక నిమ్మకాయ అయితే డైలీ మనం మన ఇంట్లో నిమ్మకాయ ఉంటే ఒక డాక్టర్, ఒక మినీ డాక్టర్ ఉన్నట్టే అనుకోవాలన్నమాట. అంత మంచిది ఈ ఉసిరికాయ, నిమ్మకాయలు మన ఇంట్లో ఉండిందంటే mini doctor or mini nurse మన ఇంట్లో ఉన్నారు అని మనం తెలుసుకోవాలి. అంత ఒక సేఫ్టీ మనకి. కడుపు నొప్పి వచ్చినా ఇమీడియట్గా నిమ్మకాయ జస్ట్ సోడా కొద్దిగా మిక్స్ చేసి మనం వాడామనుకోండి, అస్సలు మనకి ఎంత బాగుంటుందో, ఎంత ఇమీడియట్ రిలాక్సో కదా. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో నేను మళ్ళీ ఇక్కడైతే ఇది ఇక్కడ ఒక ఈరోజు ఒక ఇదండి, సాటర్డే క్లీన్ చేద్దామని అనుకుంటే ఒక్కటి తర్వాత ఒక ఒక పెద్ద పిల్లి మాత్రమే మా ఇంటికి వస్తూ ఉండింది. కానీ చూస్తే ఈరోజైతే చిన్న చిన్నవి మూడు పిల్లలు చేరుకోందండి దాటి పి వాటి పిల్లలు. కానీ నాకైతే అబ్బా ఎలా అని అనుకున్నాం. కానీ మళ్ళానికి అయ్యో పాపం అనిపించింది. అది పాజిటివ్ వైబ్స్ నెగటివ్ వైబ్స్ పిల్లలు ఉంటే, బట్ అదంతా కావాల్సింది లేదండి. మనం అది ఒక ప్రాణినే కదా, కాబట్టి అది చాలా చిన్ని పిల్లలండి, ఏదో ఒక స్టేజ్ వచ్చే వరకు ఉండేలే అని ఒక బాక్స్ ఇచ్చి దాంట్లో పెట్టామన్నమాట. అది ఎంత సేఫ్టీగా చూసుకుందో. మరైతే ఇదైతే మా ఇల్లు అండి, హొసూర్లో మా ఇల్లు అనమాట. ఇది జస్ట్ మీకు ఎప్పుడు వీడియో చూపించలేదు కాబట్టి నేను వీడియో చూపిస్తున్నాను. ఇంకా క్లియర్గా నాకు తీయడానికి అంత ఓపిక లేదండి. నేను ఆ గృహప్రవేశానికి వెళ్ళి మళ్ళీ అక్కడ మా ఇంటికి వెళ్ళాను అనమాట హొసూర్లో. చూడండి, ఇదైతే డబుల్ బెడ్రూమ్ హౌస్. అప్పుడే ఇంతకుముందు చూసారు కదా సింగిల్, ఇదైతే మెయిన్.